గురుగారు, కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కుంభరాశి వారికి 4 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. తృతీయంలో రవి, 6లో కుజుడు, 2లో బుధ శుక్రులు. శ్రేష్టమైన శుభ ఫలితాలు సాధిస్తారు. మీ నిర్ణయాలు విజయాన్ని ఇస్తాయి. ధైర్యంగా మంచి మార్గంలో పయనించండి. కృషి ఫలిస్తుంది. ఎటు చూచినా విజయమే గోచరిస్తుంది. శ్రేయోదాయకమైన భవిష్యత్తుని సాధించడానికి కాలం ఎంతగానో సహకరిస్తుంది. నిరభ్యంతరంగా మీ కృషిని కొనసాగించండి. మనోభీష్టాలు నెరవేరే విధంగా ప్రణాళికలు సిద్ధం చేయండి. పెద్దల అనుగ్రహంతో శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. బుద్ధి చతురతను ఉపయోగించండి. అవరోధాలు తొలగుతాయి. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. ప్రయత్నాలు విజయవంతమవుతాయి. గతంలో ఏర్పడిన అవరోధాలు క్రమంగా తొలగుతాయి. వ్యాపార ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. ఎంత కృషి చేస్తే అంత ప్రతిఫలం ఉంటుంది. విజ్ఞానవంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. కాలానుగుణంగా ఫలితాలు సాధించడానికే నైపుణ్యాన్ని ప్రదర్శించండి. సాహసోపేతమైన కృషి ఫలిస్తుంది. 10 మందికి మేలు జరుగుతుంది. కొన్ని వార్తలు మనసుకు ఆనందాన్ని ఇస్తాయి.
కుంభరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కుంభరాశి వారు అదృష్ట దేవత అయిన శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని స్మరణ చేయటం చాలా ఉత్తమం.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
శ్రేష్టమైన గ్రహయోగం ఉన్నది కాబట్టి లక్ష్మీ దర్శనం శ్రీ మహావిష్ణు సహితంగా చేయటం ఉత్తమం. వెంకటేశ్వర స్వామి వారిని, పద్మావతి అమ్మవారిని దర్శించిన మేలు జరుగుతుంది.
కుంభరాశి వారు ఏ విధానం చేస్తే మంచిది?
దానాలు అవసరం లేదు.